సార్ ఆదిత్యానంద్ హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను. ఇది ముందు మా బాబాయ్ గారికి ఈ ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది సార్. అయితే మా బాబాయ్ గారికి టూ ఇయర్స్ నుండి డయాబెటీస్ ఉంది సార్. టూ ఫిఫ్టీ ప్లస్ ఉండేది. తర్వాత వేరే డిసార్డర్స్ కూడా ఉన్నాయి బాడీలో, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు. ఇట్లా లాస్ట్ టూ ఇయర్స్ లో త్రీ టైమ్స్ కూడా ఐసీయూలో అడ్మిట్ అయ్యారు సార్. ఎప్పుడు పోయినా కూడా ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ ఖర్చు అవడం, త్రీ ఫోర్ డేస్ ఉండడం, మళ్ళీ రావడం. ఇట్లా చూసి నాకు చాలా బాధ కలిగింది. అసలు ఎట్లా అయినా హెల్త్ మనం ఇంప్రూవ్ చేస్తాం ఏంటి అని అనుకున్నాను సార్. గారి ద్వారా మనకు ఈ ప్రోడక్ట్ రావడం జరిగింది సార్. ఆయన చాలా నమ్మకంతో ఈ ప్రోడక్ట్ ని తీసుకున్నారు సార్. తీసుకున్న తర్వాత టెన్ టు ట్వెల్వ్ డేస్ లో ఆయనకు రిజల్ట్ వచ్చింది సార్. ఆయనకు బాడీ నొప్పులు చాలా ఉండే సార్. డైలీ కానీ ఎవరైనా కాలు ఒత్తిడి పెడితేనే పడుకునేవారు, లేకుంటే పడుకోలేకపోతే చాలా బాడీ పెయిన్స్ ఉండేది. అయితే అది బాడీ పెయిన్స్ తగ్గాయని చెప్పి నాకు టెన్ డేస్ తర్వాత ఫోన్ చేశారు సార్ నాకు. తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఫోన్ చేసి లేచి నేను అడగలుగుతున్నాను. ఇంతకుముందు ఇంటికి బయటికి వెళ్ళి లేకపోయేవారు సార్ ఆయన. ఇప్పుడు ఆయన త్రీ కిలోమీటర్స్ నడిచి వస్తున్నాను. ఇప్పుడు నేను నైన్ థర్టీకి ఈ మార్నింగ్ బయలుదేరాను, ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ దాకా అన్ని పనులు చేసుకుని నడుచుకుంటే వస్తున్నానని చెప్పి చెప్పారు సార్. నాకు చాలా వండర్ఫుల్ అయిపోయింది sir. Last four five days back phone చేసి నాకు ఇప్పుడు joint pains కూడా తగ్గాయని చెప్పారు సార్. ఆయన నలభై రోజుల నుండి మాత్రం ఈ ప్రోడక్ట్ వాడుతున్నారు సార్. కానీ అద్భుతమైన రిజల్ట్ సార్. ఆయన అంటే మనిషి మంచంలో నుండి స్టేజ్కి వెళ్ళే అతన్ని తీసి నడిపించి యాక్టివ్ చేస్తున్నారు సార్. అతను ఆధ్యాత్మిక సంస్థతో అతను అనుబంధంతో ఉన్నారు. ఆయన చాలా సేవ చేసేవారు. ఆయన సేవకు ఎలా ముందుకు వెళ్తారు, ఇంకా సేవలు చేయలేకపోతున్నారు, బాడీ ఎంత సపోర్ట్ ఇవ్వట్లేదని అనుకున్నాము. ఆ టైంలో చాలా అద్భుతంగా ఇది మిరాక్యులస్ ప్రోడక్ట్ అనే చెప్పాలి సార్. చాలా మిరాక్యులస్ గా పనిచేసింది. అదే విధంగా నాకు ఒక న్యాచురోపతి డాక్టర్ ఉన్నారు సార్, తెలిసిన ఆయన. ఆయన కూడా నేను ఇది ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా దీని కాన్సెప్ట్ అండర్స్టాండ్ చేసుకొని కొద్దిగా స్టడీ చేసి ఉన్నారు కాబట్టి ఇది చాలా అద్భుతమైన ప్రొడక్ట్ అండి, ఎవరికైనా కానీ మనం అద్భుతమైన రిజల్ట్స్ ఇవ్వచ్చు అని చెప్పి ఆయన కూడా ఒక ఫోర్ ఫైవ్ పేషెంట్స్కి ఆయన ఇచ్చారు. ఒక స్పైనల్ కార్డ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి సెకండ్ డే థర్డ్ డే అసలు టూ ఇయర్స్ నుండి లేచి నడవలేకుండా ఉన్న వాళ్ళకి సెకండ్ డే థర్డ్ డేకే ఇది రిజల్ట్ పనిచేసింది అని చెప్పి ఆయన చెప్పారు సార్. ఇంకా నేను కూడా ఈ ప్రోడక్ట్ వాడుతున్నాను సార్ ఇంట్లో నా గురించి కూడాను. నాకు కూడా డయాబెటీస్ ఉండింది సార్ నాకు టూ ఇయర్స్ నుండి. ఇప్పుడు నేను చాలా యాక్టివ్గా ఉన్నాను సార్. నా ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా సిక్స్ థర్టీ సెవెన్కి డౌన్ అయిపోయేది, అంత యాక్టివ్ లేకుండా ఉండేవాడిని. ఇప్పుడు నేను నైన్ థర్టీ టెన్ థర్టీ వరకు కూడా ఇంట్లో వేరే పనులు చేసుకోవడం కూడా జరుగుతుంది. చాలా యాక్టివ్గా ఉన్నాను సార్. నా ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా రైజ్ అయ్యాయి. నా ఫేస్ లో కూడా గ్లో వచ్చింది సార్. ఇంతకుముందు ముడతలు పడుతట్టు ఉండేది సార్ మొత్తం అంతా. ఇప్పుడు అంతా ఫేస్ కూడా నాది చాలా యాక్టివ్గా అయిపోయింది, గ్లో వచ్చింది. అంటే అందరూ చెప్తున్నారు గ్లో వచ్చిందని, నేను పర్సనల్గా నేను కూడా చూసి నేను కూడా నాకు కూడా గ్లో వచ్చిందని తెలుస్తుంది సార్. ఇది ఒక యాంటీ ఏజింగ్ ప్రొడక్ట్ కూడా నేను భావిస్తున్నాను. I'm feeling that I have moved ten years back of my life sir. పది సంవత్సరాలు నేను వెనక్కి వెళ్ళాను అనే భావన నాకు దీంట్లో కలుగుతుంది సార్. చాలా చాలా మంచి product sir. Sir, this is my experience.